అణుశక్తి రంగం అంటే రియాక్టర్ల ద్వారా యురేనియం పెట్టి అందులో ఒక న్యూట్రాన్తోని తాడనం చెందించి అద్భుతమైన కరెంటు తయారు చేసేటువంటి రంగాన్ని అటామిక్ ఎనర్జీ అంటాం. ప్రపంచానికి అటామిక్ ఎనర్జీని పరిచయం చేసిన ఒక గ్రేట్ సైంటిస్ట్ ఎవరు సార్ అంటే ఫెర్మి అనేటువంటి సైంటిస్ట్. భారతదేశానికి అణుశక్తి రంగాన్ని పరిచయం చేసినటువంటి ఒక గొప్ప సైంటిస్టు హోమీ జహంగీర్ భాబా అనేటువంటి సైంటిస్టు భారతదేశానికి అణుశక్తి రంగాన్ని పరిచయం చేసినటువంటి సైంటిస్ట్గా చెప్పాలి. ఆ అణుశక్తి రంగంలో యురేనియం వాడతాం. యురేనియంలోకి వెళ్ళి ఆల్ఫా బీటా గామాలు వస్తుంటాయి. భారతదేశ చరిత్రలో ప్రజెంట్ మొత్తం భారతదేశంలో ఉన్న రియాక్టర్స్ 23. నెక్స్ట్ దీనిలోకి వెళ్ళి ఎన్ని అటామిక్ పవర్ స్టేషన్స్ ఎన్ని ఉన్నాయి? 7 పవర్ స్టేషన్స్ ఉన్నాయి. ఇండియాకి ప్రజెంట్ సరే 7480 మెగావాట్ల కరెంటు మన భారతదేశ వ్యాప్తంగా వస్తుంది. అందులో పెట్టేటువంటి మెటీరియల్ కూడా యురేనియం, థోరియం, ప్లూటోనియం.